హాయ్ ఫ్రెండ్స్, maha shivaratri రోజున భక్తులు పరమశివుడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. మహాదేవుడైన ఈశ్వరుడు హిందూ మతంలో అత్యంత గౌరవనీయమైన దేవుళ్ళలో ఒకడు. త్రిమూర్తులలో ఒక భాగంగా బ్రహ్మ, విష్ణువులతో పాటు శివుడు సృష్టి, స్థితి, సంహార గుణాలను సూచిస్తాడు. పరమేశ్వరుడికి అనేక రూపాలు, పేర్లు ఉన్నాయి. శివుడిని శివలింగం రూపంలో ఎక్కువగా పూజిస్తారు. భారతదేశం అంతటా శివలింగానికి అంకితం చేసిన అనేక దేవాలయాలు ఉన్నాయి. ప్రతిదీ ప్రత్యేక అందం, ప్రాముఖ్యతతో ఆకట్టుకుంటుంది. అయితే వీటన్నింటిలో ప్రపంచంలో ఎత్తైన ఆలయం ఏదో తెలుసా? దానిని నిర్మించిందెవరో ఐడియా ఉందా? ఆ వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రపంచంలోనే ఎత్తైన శివాలయంగా తుంగనాథ్ ఆలయం నిలుస్తోంది. ఇది ఉత్తరాఖండ్లోని గర్హ్వాల్ హిమాలయాలలో 3680 మీటర్ల ఎత్తులో ఉంది. తుంగనాథ్ అనే పేరుకు శిఖరాలకు ప్రభువు అని అర్థం. ప్రకృతి ఒడిలో ఒదిగిపోయిన ఈ ఆలయం చుట్టూ ఆకాశాన్ని తాకే పర్వతాలు, లోయలు ఉంటాయి. ఈ అందమైన పర్వతాల మధ్య పరమాత్ముడి దర్శనం చేసుకోవచ్చు. మహాభారతంలోని పాండవుల పురాణాలతో ముడిపడి ఉన్న 5 పంచకేంద్ర దేవాలయాలలో కూడా తుంగనాథ్ ఆలయమే ఎత్తైంది. Archaeological survey of India survey తర్వాత కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ప్రకారం తుంగనాథ్ ఆలయం ఇప్పుడు ఒక జాతీయ స్మారక చిహ్నం గుర్తింపు పొందింది. దీన్ని 8వ శతాబ్దానికి చెందిన గొప్ప తత్వవేత్త, సంస్కర్త ఆదిశంకరాచార్య నిర్మించారు. ఆదిశంకరాచార్య హిందూ మతంలోని 4 మఠాలను కూడా స్థాపించారు. ఈ ఆలయాన్ని నగార నిర్మాణ శైలిలో నిర్మించారు. ఈ క్షేత్రం భారతదేశంలోని హిందూ దేవాలయ రూపకల్పనలో 2 ప్రధాన శైలుల్లో ఒకటి. ఇతర శైలి ద్రావిడ శైలి. ఇది దక్షిణ భారతదేశంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఈ ఆలయ ప్రధాన దైవమైన శివలింగం నిత్యం భక్తుల పూజలను అందుకుంటుంది. ఆలయంలో పార్వతీదేవి, వినాయకుడు, ఇతర దేవుళ్ళు, దేవతల విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ పంచకేదారాల వెనక ఓ పురాణ గాథ కూడా ఉంది. పురాణాల ప్రకారం పాండవులు కురుక్షేత్ర యుద్ధంలో చాలా మందిని చంపేశాక తమకు పాపఫలం కలగకుండా శివుడికిని వేడుకుందామని భావించారు. కానీ వారు కాస్తో కూస్తో పాపం చేశారని శివుడు భావించాడు. అందుకే వారి నుంచి దాక్కోవడానికి వృషభంగా రూపాంతరం చెందాడు. ఆ సమయంలో ప్రస్తుతం తుంగనాథ్ ఆలయం ఉన్న ప్రదేశంలో వృషభ బాహులు ఉద్భవించాయి. పాండవులు వృషభం వివిధ భాగాలు కనిపించిన ప్రదేశాలలో 5 పంచకేదార ఆలయాలను నిర్మించారు. ఈ ఆలయానికి చేరుకోవాలంటే సమీప రహదారి నుంచి 3.5 కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేయాలి. పచ్చని పచ్చిక భూములు, దట్టమైన అడవులు, ఇరుకైన మార్గాల గుండా సాగే ఈ ట్రెక్ ఎంతో సుందరమైనది, సాహసోపేతమైనదిగా నిలుస్తుంది. మంచుతో కప్పబడిన శిఖరాలు, లోయల దృశ్యం అద్భుతంగా కనిపిస్తుంది. ఇక్కడ నెలకొనే ప్రశాంతమైన వాతావరణాన్ని చూసి ఎవరైనా పరవశించిపోవాల్సిందేనని అంటారు. ఈ ఆలయం ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు తెరిచి ఉంటుంది. శీతాకాలంలో భారీ హిమపాతం కారణంగా మార్గం ప్రమాదకరంగా మారుతుంది. అందుకే ఆలయాన్ని మూసివేస్తారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.